హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లో కాయగూరలు లేనప్పుడు ఎగ్తో ఇలా కర్రీ చేసి పెట్టండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని ఎలా చేయాలో చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల్ని మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి సాల్ట్ వేసుకోవాలండి. కళ్ళుప్పు వేసుకుంటే తొందరగా కరగదండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. గుడ్డు పుల్ట నీచు వాసన వస్తుందంటారండి. ఇలా అల్లం వెల్లుల్లి వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది, నీచు వాసన కూడా రాదండి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 4 గుడ్లని పగలగొట్టి వేసుకోవాలండి. ఈ కర్రీని egg bhurji కర్రీ అని కూడా అంటారండి. మా సైడు గుడ్డు పుల్ట అంటాము. ఎగ్స్ వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాల పాటు కర్రీని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కర్రీ 5 నిమిషాల తర్వాత పొడి పొడిలాడుతూ ఇలా దగ్గర పడుతుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా చేసుకుని egg curry రెడీ అండి. ఈ egg పుల్టని చారుతో తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.